Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అన్నమాట. వినాయక చవితి సంబరాలు కదండి వీడియోస్ చేస్తున్నది. నిన్న వీడియో అప్లోడ్ చేయలేదండి, మొబైల్లో ఛార్జింగ్ లేదు, అందుకనే వీడియో అప్లోడ్ చేయలేదు. తర్వాత కూచిపూడి నాట్యము, ముగ్గుల పోటీలు అవన్నీ ఉన్నాయని చెప్పాను కదండి, ఈ వీడియోలోనే వస్తాయండి. ఇప్పుడు గణపతి దగ్గర పూజ జరుగుతుందండి. పందిరి దగ్గర గణపయ్య అండి. పూజకు అందరూ వచ్చేసారండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఇక్కడే అల్పాహారం అన్నమాట. స్వామి ప్రసాదంగా స్వీకరించాము, బొరుగులు బజ్జీలు అన్నమాట. స్వామి ప్రసాదం స్వీకరించిన తర్వాత ఇక్కడ మయూరి వారి నాట్య ప్రదర్శన, కూచిపూడి నాట్యం అండి మొదలు స్టార్టింగ్ చేశారు. ఇంకా అందరూ టిఫిన్ తినేసి ఇంక ఈడనే కూర్చొని అందరూ చూస్తూ ఉన్నారండి. చాలామంది వచ్చారు. పిల్లలు కూడా చాలా బాగా చేస్తున్నారండి కూచిపూడి నాట్యము. ఇక్కడ జమ్మలమడుగులోనే సరస్వతి విద్యా మందిరంలో పద్మావతి మేడము, కేశవ మాస్టర్ అనే ఇద్దరు భార్యాభర్తలు పిల్లలకు నేర్పిస్తున్నారండి. అక్కడ నుంచి వచ్చారనమాట. పోయిన ఇయర్ కూడా వచ్చారు, ఈ సంవత్సరం కూడా వచ్చారండి. చాలా బాగా పాటలు పెట్టారండి. ఆ పాటలకు తగినట్టు కూచిపూడి నాట్యం అన్నమాట. చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు. ఏ సైజుని పట్టించి ఆ సైజుగా వేస్తూ ఉన్నారండి. సూపర్గా చేశారు. వాయిస్ ఇవ్వలేదండి, వాయిస్ ఇస్తే కాపీ రైట్ పడుతుంది కదా అండి, అందుకండి ఆఫ్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా పాట అయిపోయిందండి. చూడండి జనాలు ఎంతమంది వచ్చారో, అసలు ప్లేస్ చైర్లలో ప్లేస్ లేక అక్కడ గోడ పైన కూడా కూర్చున్నారు. చాలామంది వచ్చారండి. ఇక్కడ చిన్నపిల్ల అండి, చూడండి ఎంత చిన్నగా ఉందో, థర్డ్ క్లాస్ అంట, బాలాజీ హై స్కూల్ చదువుతూ ఉందంట. చిన్నపిల్లలు వేశారండి. చూస్తుంటే చూడాలనిపిస్తూనే ఉందండి. చాలాసేపు కూర్చున్నామండి. నైట్ 11 వరకు వేశారండి పిల్లలు. అంతవరకు కూర్చొని చూస్తూనే ఉండామండి. ఇంకా అయిపోయిందండి కంప్లీట్. ఇంకా మార్నింగ్ మార్నింగే ఉదయాన్నే స్వామి అమ్మవార్లకు పూజ చేసేసానండి. ఉదయాన్నే పూజ చేసుకొని టిఫిన్ తినేసి పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. స్కూల్కు క్యారియరు టిఫిన్ అన్నీ పెట్టి పంపించేసానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నేను కూడా షాప్ దగ్గరికి బయలుదేరాలి. షాప్ దగ్గర స్టిచ్చింగ్ పనులు ఉన్నాయండి, స్టిచ్చింగ్ చేసేయాలి. ఫాల్ ఉన్నాయి, శారీస్కి ఫాల్ వేసేయాలండి.
తర్వాత ఇంకా ఈరోజు సాయంత్రమేనండి ముగ్గుల పోటీలు అనమాట. నేనైతే పాల్గొనలేదులేండి ముగ్గుల పోటీలో. ఇదే అండి షాప్ దగ్గరకు వచ్చేసి శారీ ఫాల్ వేస్తున్నానండి. ఇంకా ముగ్గుల పోటీలకు అందరూ రెడీ చేసుకుంటున్నారండి. ఎవరి బాక్స్లో వాళ్ళు వేసుకోవాలని బాక్సులు కూడా గీసేసారండి. అందరూ స్టార్టింగ్ చేసి వేసేస్తున్నారు. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి అనమాట. ఈ గణపయ్య దగ్గర అంటే ఈ పక్క మా షాప్కి పక్క సందులో అనమాట, బాలాజీ నగర్, అక్కడ వేశారండి ఈ ముగ్గులన్నీ. ఇక్కడ ముగ్గుల పోటీలు. ఎదురు సందులో మటుకు బ్యాంక్ కాలనీ, అక్కడ ముగ్గుల పోటీలు పెట్టలేదండి, అక్కడ కూచిపూడి నాట్యము. ఈ పక్క సందులో మటుకు ముగ్గుల పోటీలు పెట్టారండి. నేనైతే పాల్గొనలేదండి, వేరే వాళ్ళు పాల్గొన్నారు, అవి చూడ్డానికి వచ్చేసాను నేను. ఈ ముగ్గుకు సెకండ్ ప్రైజే ఏదో వచ్చిందండి, సెకండ్ ప్రైజ్ వచ్చింది ముగ్గుకి. ఇంకా అవి గణపతి ముగ్గులు ఎందుకు వేసారండి, వినాయకుని ముగ్గులు. ఈ చిన్నపిల్లలు వేసారనమాట ఈ ముగ్గు. చాలా బాగా వేసారండి ముగ్గులు. ఇంకా ముగ్గులు సాయంత్రం స్టార్టింగ్ చేశారండి, నైట్ అయిపోయింది ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యాక. ఇది వేసారండి ముగ్గులు, పెద్దవాళ్ళు వేసారు ఈ ముగ్గు కూడా. ఇంక నుంచి ముగ్గులు వస్తూనే ఉంటాయండి. ఇది ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ అండి, ఈ గణపయ్య బొమ్మ ఉంది కదా ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ అండి. ఇందాక చూపించింది సెకండ్ ప్రైజు. ఈ చిన్న పిల్ల వేసిందండి, వాళ్ళకు కూడా పిల్లలకి ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు వేసారండి, వాళ్ళకు కూడా ప్రైజులు ఇచ్చారనమాట, ఫస్ట్ సెకండ్ థర్డ్ అని. ఈ పెద్దోళ్ళు వేశారు. ఇది ఇక్కడ వినాయకుడు ముగ్గు వేసారండి. ఈ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ ఏదో వచ్చిందండి. ఇక్కడ వేసారు ముగ్గులు. ఇక్కడ ఫోర్త్ ప్రైజ్ ఏదో వచ్చిందండి ఈ ప్రైజ్ కూడా. అంతేనండి ముగ్గులు కంప్లీట్.